పెనుమాక జెడ్పీ హైస్కూల్లో అంగన్వాడీ టీచర్లకు ఎఫ్ఎల్ఎన్ శిక్షణా క్లాసులు గురువారంతో ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఏసీడీపీఓ సరిత, హెచ్ఎం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇక్కడ మా అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా FLN training Gnanajyothi certificate course అనేది ఒకటి జరుగుతుంది. మా ఐసిడిఎస్ mangalagiri ప్రాజెక్ట్ మొత్తం కూడా 6 వెన్యూస్లో జరుగుతుంటే ఇది ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ పెనుమాకలో ఇది ఒక వెన్యూ. ఈ శిక్షణా కార్యక్రమం 3 ఇయర్స్ కొనసాగిద్దండి. అందులో భాగంగా ఫస్ట్ సెషన్లో ఇక్కడ 3 డేస్ నుంచి కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారంటే అసలు సర్ల్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే ఏంటి, ఎఫ్ఎల్ఎన్ అంటే ఏంటి, రెండోది జాతీయ విద్యా విధానంలో వచ్చిన మార్పులు, నిపుణ్ భారత్ యొక్క లక్ష్యాలు, ఇవన్నీ తెలుసుకోవడం ద్వారా ఏంటంటే వీళ్ళు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఇస్తున్నారో దాన్ని ఎలా ఆటపాటల ద్వారా నేర్పించాలి, దాని ద్వారా వీళ్ళు ఎటువంటి లక్ష్యాలు పిల్లల్లో అంటే 1, 2 తరగతులకు వెళ్ళే పిల్లలకి వీళ్ళు ముందుగానే ఫౌండేషన్ అనేది ఎంత బలంగా వేయాలి అనేది ఇక్కడ నేర్చుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈ అంగన్వాడీ వర్కర్స్ యొక్క కెపాసిటీ బిల్డింగ్ అనేది జరుగుతుంది. ఈ 3 డేస్ కూడా యాక్టివిటీస్ కానీ అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఈ 3 డేస్ నేర్చుకున్నది ఏంటంటే శారీరక అభివృద్ధి, కాగ్నిటివ్ డెవలప్మెంట్, ఈరోజు భాషాభివృద్ధి గురించి కూడా ఈ మూడింటి గురించి ఈ 3 డేస్ ట్రైనింగ్ సెషన్ అనేది జరిగిందండి. ఈరోజు థర్డ్ డేలో ఫస్ట్ మార్నింగ్ సెషన్ కంప్లీట్ అవ్వబోతుంది. మధ్యాహ్నం నుంచి వీటన్నిటికీ సంబంధించిన ఇంకా రోల్ ప్లేసు, యాక్టివిటీస్, స్కిట్లు వాటి ద్వారా వీళ్ళు ఇక్కడ నేర్చుకొని దాన్ని అంగన్వాడీ సెంటర్లో ఫాలో అవడం ద్వారా పిల్లల్లో భయం లేని వాతావరణంలో పిల్లలు ఏ విధంగా నేర్చుకుంటారనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెనుమాకనందు ఈరోజు అంగన్వాడీ టీచర్లకి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లో మూడో భాగం మూడో రోజు ఉదయం సెషన్లో ముగింపు దశకు వచ్చింది. ఈరోజు ఈ అంశంలో శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి అనే అంశం మీద మరి యాక్టివిటీలు కానీ దీనికి సంబంధించిన అంశం మీద సమగ్రమైనటువంటి చర్చ సక్రమైన వాతావరణంలో జరగడం జరిగింది. మరి ఈ యాక్టివిటీ వల్ల పిల్లల్లో ఎలాంటి మరి మేధాభివృద్ధి జరుగుతుంది, శారీరకంగా అభివృద్ధి ఎలా చేసుకోవాలి అనే అంశాల మీద దీని మీద చర్చించడం జరిగింది. మరి ఇలా చేయటం వల్ల భవిష్యత్తులో పిల్లలు మేధాపరంగా అభివృద్ధి చెందడం వల్ల మరి వాళ్ళ జీవితానికి మరి మంచి గట్టి పునాది వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ నా మైండ్ సెట్ కూడా బాగా యాక్టివిటీస్ చేయడానికి ఆడుతూ పాడుతూ ఎలా చేయాలనేది కూడా చక్కగా దీనిలో డిస్కస్ చేయడం జరిగింది. మరి దీనిలో భాగంగా గతంలో నిన్న మరి ఏపీసీ జిల్లా స్థాయి ఏపీసీ మేడం గారు కూడా మరి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ ఎలా జరుగుతుంది, అలాగే ఇక్కడ భోజన వసతులు, ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి అనే అంశాలన్నింటి మీద కూడా మరి మేడం గారు కూడా సంతృప్తి చెంది మరి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం బాగా చక్కగా ఆనందంగా ఉత్సాహంగా జరగడం అనేది సక్రమంగా జరుగుతుంది. ఓకే.
నిర్మాణాత్మకమైన సంభాషణ, కథలు చెప్పేటప్పుడు పిల్లల్ని సర్కిల్గా కూర్చోబెట్టుకోవాలి. ఆ కథ చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క కళ్ళల్లో చూసి మనం కథని చెప్పాలి. పిల్లలు వాళ్ళ యొక్క సంభాషణ జరిగేటప్పుడు మనం వాళ్ళతో సంభాషించేటప్పుడు వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళ యొక్క ప్రతిస్పందనను కూడా మనం గమనిస్తూ ఉండాలన్నమాట.